BR9 TV Telugu news channel కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో రాయుడు సూరిబాబు అలియాస్ మేస్త్రి సూరిబాబు కుటుంబ సభ్యులు కలిసి కార్తికేయ సేవా సంఘం తరపున మాధవపట్నం జిల్లా ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు సొంత ఖర్చులతో విద్యార్థులకు ఉచిత పుస్తకాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. దీంతో మాధవపట్నం హై స్కూల్ నుంచి చదువుకున్న ప్రతి విద్యార్థి విద్యార్థినులు పుస్తకాల కార్యక్రమంలో పాల్గొని వారికి ఏమేమి నోట్బుక్స్ కావాలో స్లిప్స్ ప్రకారంగా పిల్లలకి ఉచిత నోట్బుక్స్ అందజేశారు.
ఎవరు? నైన్త్ క్లాసా? తర్వాత తీసుకో. డ్రాయింగ్ బుక్ ఉంది కదా? Ninth class. Eighth class అనేది రాయుడు సూరిబాబు అనే నేను మాదాపట్నం గ్రామస్తుల్ని. నేను ఒక తాపీ మేస్త్రిగా నేను జీవితాన్ని ప్రారంభించి ఒక బిల్డర్గా ఎదిగాను. 2007లో నలుగురు పిల్లల్ని బీటెక్ చదివించాను. అక్కడి నుంచి నేను ఏదో చెయ్యాలి, నేను బ్రతకడం కాదు, ఎదట వాళ్ళకి ఏదో సాయం చెయ్యాలన్న తపనతో కొంతమంది వృద్ధులకి పెన్షన్గా ఇచ్చేవాడిని. ప్రతి నెల డబ్బులు వృద్ధులకి పెన్షన్గా ఇచ్చేవాడిని. నా ఇన్కమ్ నుంచి 5% ఇన్కమ్ పక్కన పెట్టి ఆ ఇన్కమ్తో కొంతమంది పిల్లల్ని చదివించాను. 2019లో నుంచి ఇది కాదు, ఇలాగా లేని పిల్లలందరికీ, హై స్కూల్లో చదివే పిల్లలందరికీ మా కార్తికేయ సేవా సంఘం అనే ఒక ట్రస్ట్ పెట్టి దాని నుంచి కొంత ఫండ్ మేము బ్యాంకులో వేసి ఆ బ్యాంకులో వచ్చిన వడ్డీతో ఈ పిల్లలకి అందరికీ ప్రతి ఏటా బుక్స్ ఇవ్వాలని ఒక తపనతో ప్రారంభించాం 2019లో. అక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఫస్ట్ సంవత్సరంలో మేము ఒక 20 మంది పిల్లలకి ఇచ్చాము, రెండో సంవత్సరం 50 మందికి ఇచ్చాము, మూడో సంవత్సరం వచ్చేటడికి 100 మందికి, ఈ సంవత్సరం వచ్చేటడికి 230 మందికి పిల్లలకి బుక్స్ ఇవ్వడం జరిగింది. ఇది మాదాపట్నం జెడ్పీ హై స్కూల్లో చదువుకున్న పిల్లలందరికీ మాత్రమే, కాన్వెంట్లో పిల్లలకు కాదు. జెడ్పీ హై స్కూల్లో చదువుకున్న పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పిల్లలకి మాత్రమే ఇవ్వడానికి ఈ కార్తికేయ సేవా సంఘం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్తికేయ సేవా సంఘం అనేది ఎందుకు పెట్టానంటే, ఎదర భవిష్యత్తులో ఇంకా లేని వాళ్ళకి ఇంకా ఇతర సహాయాలు చెయ్యాలని ఒక సంకల్పంతో నేను స్థాపించాను. ఈ సంకల్పాన్ని వెనకాల ఉన్న నా ఇద్దరు పిల్లలు ఇంకా అభివృద్ధి చెయ్యాలని, ఇంకా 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 ఎక్కువ ఇవ్వాలని, ఇంకా వృద్ధులు కూడా మేము సేవ చెయ్యాలని, ఈ ఊరిలో ఏ ఆడపిల్ల లేని వాళ్ళ ఆడపిల్ల పెళ్ళైనా మా కార్తికేయ సేవా సంఘం నుంచి ఒక 5,000 రూపాయలు పంపించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా
ఇక్కడున్న పిల్లల్ని చూస్తుంటే ఏమన్నా పండగ వాతావరణం అనేది కనబడుతుంది. ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా రాయుడు సూరిబాబు అలియాస్ తాపీ మేస్త్రి సూరిబాబు గారి ఇంటికాడ ప్రతి విద్యార్థికి కూడా 1వ తరగతి నుంచి inter first year, second year వరకు కూడా ఉచితంగా ఆయన సొంత ఖర్చుతో బుక్స్ అనేది ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి 10వ తరగతి వరకు లేదా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు లిస్ట్ రాసుకొని ఏమేమి బుక్స్ కావాలో అవన్నీ కూడా వాళ్ళ లిస్ట్ రాసిస్తే ఆ లిస్టు ప్రకారంగా రాయుడు సూరిబాబు గారి ఒక ఫ్యామిలీ మొత్తం పిల్లలతో సహా వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిపి ఉచితంగా ప్రతి విద్యార్థికి కూడా బుక్స్ పంచిపెడుతున్నారు. ఇది మాధవపట్నంలో ఎన్నలేని ఒక విధమైన కార్యక్రమం. ప్రతి ఒక్కరు విద్యార్థులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా పిల్లలు సంతోషం వ్యక్తం చేస్తున్నది ఏంటంటే ప్రతి పిల్లలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ఏ అవసరం ఉందో ఏ అవసరం లేదో వాళ్ళు ఊహించుకొని ఆ యొక్క లిస్ట్ ఇవ్వడం వల్ల ఆ రాయుడు సూరిబాబు గారి ఇంట్లో ఒక ఫ్యామిలీ వాళ్ళ కుటుంబం అంతా కూడా కలిసి ప్రతి పిల్లలకి కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించారు. మిగతా కార్యక్రమం ఎలా జరుగుతుందో చూద్దాం.